వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాదరోష్టాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్వమహం న జానే. కర్మయంతః శరీరస్థం భూతగ్రామమచేతసః మాం చైవాంతః శరీరస్థం తాన్ విద్ధ్యాసురనిశ్చయాన్. ఏ జనులైతే శరీరంలో ఉన్నటువంటి పంచభూత సముదాయాన్ని లేక ఇంద్రియ సముదాయాన్ని ఉపవాసము మొదలగు వాటి చేత శుష్కింపచేస్తారు, శరీరంలో అంతర్మ్య అంతర్యామిగా ఉన్నటువంటి భగవంతుని కష్టపెడతారు, దంభాహంకారాలతో ఉంటారు, కామము రాగము ఆసక్తి పశుబలం కలిగినటువంటి వాళ్ళు అవివేకులు అయ్యి శాస్త్రమునందు చెప్పబడిన విషయాలని ఇంకా తమకు ఇతరులకు బాధాకరమైనది అయినటువంటి తపస్సుని ఎవరు చేస్తారో వాళ్ళందరూ అసుర స్వభావం గలవారు అని అర్థం. దేహ ఆరోగ్యం కోసం వ్రతాలు పూజలు నిమిత్తం ఉపవాసాలు అప్పుడప్పుడు చేయడం మంచిదే, కానీ అది మరీ మితిమీరి ఉండకూడదు. అది మరీ హద్దు మీరితే ఆసురిక స్వభావమే అవుతుంది. పాముల పుట్ట ఉంది అనుకుందాం, పుట్టను కొట్టేసినంత మాత్రాన అందులో ఉండే పాము చావదు కదా. కనుక కేవలము దీర్ఘ శుష్క ఉపవాసాల చేత లోపల ఉండే దుష్ట సంస్కారం పోదు. కొంతమంది తాము చేసే ఉపవాసాల గురించి గొప్పగా ఘనంగా చెప్పుకుంటూ ఉంటారు, కానీ భగవానుడు ఈ శ్లోకాలలో వాటిని మెచ్చుకోలేదు. పైగా శుష్క అంటే పూర్తిగా నిరాహారంగా ఉంటూ చేసే ఉపవాసాల వల్ల లోపల ఉన్న పరమాత్మ కూడా శుష్కింపజేస్తున్నారని పరమాత్మ చమత్కారంగా చెప్పాడు. నిరాకారుడైనటువంటి భగవంతుని శుష్కింపజేయడం ఏమిటి అంటే అటువంటి చర్యను నిరాకరించడానికి భగవానుడు ఈ మాటను చెప్పాడు. అంతఃశరీరస్థం అని చెప్పటం వలన భగవానుడు ఎక్కడో దూరంగా లేడు అని ప్రతి వ్యక్తి యొక్క శరీరంలోనూ అంతర్గతంగా ఉన్నాడు అని తెలుస్తుంది. కనుక పాపకర్మలను విడిచిపెట్టి వివేక విచారణలతో శరీరంలోనే భగవంతుని చూసి శుష్క ఉపవాసాల చేత లోపలి ఆత్మను బాధించక మితమైన సాత్వికాహారం తీసుకుంటూ మం చక్కగా దానాదులు చక్కటి దానాలు చేయడం వలన దైవాన్ని పొంది కృతకృత్యులవ్వాలి అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేస్తున్నాడు. జై గురుదత్త.